Welcome to Ramoj T V.
Bukkaraya Samudram మండలం రోటరీపురం నందు ఉన్న Srinivasa Ramanujan Institute of Technology Engineering కళాశాలలోని రెండు వేల ఇరవై ఐదు గ్రాడ్యుయేటింగ్ బ్యాచ్కు చెందిన నూట ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ టీసీఎస్లో ఉద్యోగ అవకాశాలు పొందినట్లు కళాశాల అధినేత ఆలూరు సాంబశివారెడ్డి తెలిపారు. SRIT కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నూట ముప్పై ఎనిమిది మందిలో ఇద్దరికి ప్రైమ్ ఆఫర్తో ఒక్కొక్కరికి సంవత్సరానికి తొమ్మిది లక్షల రూపాయల ప్యాకేజీతో ఉద్యోగాలు వచ్చాయి. డిజిటల్ ఆఫర్తో ఇరవై ఒక్క మందికి సంవత్సరానికి ఏడు లక్షల రూపాయల ప్యాకేజీతో, నింజా ఆఫర్తో నూట పదిహేను మందికి సంవత్సరానికి మూడు లక్షల రూపాయల ప్యాకేజీతో ఉద్యోగ అవకాశాలు వచ్చినట్లు తెలిపారు. హర్షితారెడ్డి, రోహిత్ అనే ఇద్దరు విద్యార్థులు ప్రైమ్ ఆఫర్కు ఎంపికైనట్లు ఆలూరు సాంబశివారెడ్డి తెలిపారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్న కళాశాలలో ఎక్కువ శాతం ఉద్యోగ అవకాశాలు పొందడం ఎంతో గర్వించదగ్గ విషయమన్నారు.
మా SRIT కాలేజ్ నుంచి నూట ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు సెలెక్ట్ అయినారు. ఈ నూట ముప్పై ఎనిమిది మందిలో ఇద్దరికి ప్రైమ్ ఆఫర్, అంటే సంవత్సరానికి తొమ్మిది లక్షల ప్యాకేజ్తో ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి. తర్వాత డిజిటల్ ఆఫర్, అంటే సంవత్సరానికి ఏడు లక్షల జీతంతో ఇరవై ఒక్క మందికి ఉద్యోగాలు వచ్చాయి. అట్లాగే నింజా నింజా ఆఫర్, అంటే సంవత్సరానికి మూడు లక్షల ముప్పై ఆరు వేలు శాలరీతో నూట పదిహేను మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇందులో కంప్యూటర్ సైన్స్ వాళ్ళు, అట్లాగే artificial intelligence, data science, electronics and communications, electrical engineering, civil engineering, mechanical engineering అన్ని బ్రాంచెస్ విద్యార్థులు కూడా ఇందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంటే ఈరోజు అంటే గత కోవిడ్ తర్వాత, అంటే కోవిడ్ టైంలో ఈ IT కంపెనీలన్నీ రిక్రూట్మెంట్ బాగా చేశాయి. తర్వాత అంత రిక్వైర్మెంట్ లేకపోవడంతో లాస్ట్ టూ ఇయర్స్ కొంచెం స్లో డౌన్ అయిన నేపథ్యంలో, మరీ ముఖ్యంగా మనలాంటి అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఇంజనీరింగ్ కాలేజీలు ఉండే పరిస్థితుల్లో ఇక్కడ ఇంతమంది ఒక మంచి పేరెన్నిక గల కంపెనీలో సెలెక్ట్ అవ్వడం నిజంగానే చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఈ నూట ముప్పై ఎనిమిది మందిలో అంటే డేటా చూస్తే తొంభై మంది దాకా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకున్న వాళ్ళు, అంటే వీళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యారు. అంటే రెండు వేల ఇరవై ఒకటికి ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఉండింది. అంటే కాలేజీ ఫీజు గవర్నమెంటే ఇచ్చింది. తర్వాత వాళ్ళ వసతి భోజనాల ఖర్చులకు అడిషనల్గా ప్రతి సంవత్సరం ఇరవై వేలు కూడా గవర్నమెంటే పే చేసింది. అంటే ఇంతమంది పేద విద్యార్థులకు, అంటే మా డబ్బులు పెట్టి చదివే పరిస్థితి లేనప్పటికీ government fee full fee reimbursement సాయంతో ఈరోజు తొంభై మందికి ఇంత మంచి ఉద్యోగాలు రావడం, అది కూడా వీళ్ళందరూ కూడా ఈ నూట ముప్పై ఎనిమిది మందిలో దాదాపు నూట ఇరవై మంది గ్రామీణ నేపథ్యం ఉన్న వాళ్ళు ఉండడం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనందరికి తెలుసు, అంటే ఎవరి లైఫ్లో అయినా నెక్స్ట్ తరాలు ఆ జనరేషన్స్లో మనం కోరుకున్నంత మార్పు జరగాలంటే చదువు ఒకటే మార్గం అని అంబేద్కర్ గారి నుంచి పెద్దలంతా చెప్తూనే ఉన్నారు. సో ఇది మనం ఇప్పుడు చూస్తున్నాం. అంటే పేదరికం నుంచి వచ్చి కష్టపడి చదువుకొని, అంటే కొంతమంది కూలికి పోయి చదివించుంటారు, కొంతమందికి ఇట్లా ఈ ప్రభుత్వ సహాయం పొంది చదివిన వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనా చదివిన తర్వాత ఇట్లా ఉద్యోగాలు రావడం వల్ల వీళ్ళు ఈరోజు, ఇప్పుడు నా పక్కన ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ఈ ఈ అమ్మాయి పేరు హర్షిత. హర్షిత వీళ్ళ ఫ్యామిలీ అనంతపురంలోనే ఉంటారు. వీళ్ళ ఆయన ఒక జిరాక్స్ షాప్ నడుపుతాడు. సేమ్ ఈ అబ్బాయి రోహిత్. వీళ్ళు వచ్చేసి మన గార్లదిన్నె మండలం కేశవాపురం గ్రామంలో పొలం ఉంది, వ్యవసాయం చేస్తాడు వీళ్ళ నాన్న. అంటే ఇట్లాంటి ఈ ఇద్దరికి ఇప్పుడు టీసీఎస్లో తొమ్మిది లక్షల ప్యాకేజ్, అంటే నెలకు డెబ్బై ఐదు వేల జీతం. అంటే ఈరోజు ఇంకా వీళ్ళు ఫైనల్ ఇయర్ ఒక సెమిస్టర్ అయిపోయింది, అంటే ఇంకో సెమిస్టర్ కూడా ఉంది. అంటే ఆరు నెలల ముందే డెబ్బై ఐదు వేల రూపాయల నెలకు వచ్చే జీతం జీతం వచ్చే ఒక మంచి జాబు, అది కూడా పేరెన్ని కంపెనీ టీసీఎస్లో వచ్చిందంటే ఒకసారి ఆలోచన చేయండి. అంటే వీళ్ళ ఫ్యామిలీ పరిస్థితులు ఎట్లా మారుతాయి అంటే, నేను చెప్తుంది వీళ్ళ అమ్మ నాన్నల పరిస్థితి కాదు. వీళ్ళ అమ్మ నాన్నలే డెఫినెట్గా హ్యాపీగా ఉంటారు, ముందు ముందు ఇంకా హ్యాపీగా లగ్జరీగా సంతోషంగా గడుపుతారు. అట్లాగే వీళ్ళు వీళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు, అంటే నెక్స్ట్ తరాలు జనరేషన్స్ ఎట్లా మారిపోతాయి ఒకసారి ఆలోచన చేయండి. టీచర్స్, లెక్చర్, ప్రొఫెసర్స్ ఉన్నారా లేదా, సో క్లాసులు నీట్గా చెప్తున్నారా లేదా, అటెండెన్స్ మంచిగా మెయింటైన్ చేస్తున్నారా, అట్లాగే ఎగ్జామ్స్ ఎట్లా కండక్ట్ చేస్తున్నారు, ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారు, పిల్లల మీద ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు. ఈరోజు మా కాలేజీలో ప్రతి ఇరవై మంది స్టూడెంట్స్కి ఒక కౌన్సిలర్ టీచర్ ఉంటారు. ఆ టీచరు ఇరవై మందితో పాటు ఇరవై మంది పిల్లలతో పాటు వాళ్ళ పేరెంట్స్తో కూడా ఎప్పటికప్పుడు విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అంటే పిల్లోడు ఎట్లా చదువుతున్నాడు ఏంటి, ఆ ఇండివిజువల్ కేర్. సో ఇవన్నీ చేశాం కాబట్టి ఈరోజు ఇంతమందికి అంత మంచి కంపెనీలో ఆఫర్స్ రావడం జరిగింది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చి జేవిడి అన్నది జేవిడితో పాటు అండ్ వసతి దీవెన కింద ఇరవై వేలు కూడా ఇచ్చారు.
అండ్ మా కాలేజ్ టీసీఎస్ని తీసుకురావడానికి ఎంతగానో కష్టపడింది, మా ప్లేస్మెంట్ టీం కూడా. అండ్ ఈ ఆ, ఈ ఆపర్చునిటీ ఇవ్వడా ఇచ్చినందుకు మా కాలేజ్కి ఎంతగానో thank you. And ఈ కంటిన్యూ ఫోర్ ఇయర్స్ కంటిన్యూస్గా సపోర్ట్ చేసినందుకు అండ్ మా సీనియర్స్కి, for everyone I'm very much thankful. ఎందుకంటే ఇవన్నీ నా డ్రీమ్ జాబ్ని క్రాక్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడ్డాయి. Thank you.
Me package?
నేను టీసీఎస్లో ప్రైమ్ రోల్ క్రాక్ చేశాను. It's nine lakh package.
Good morning to all. Here I am P. Vasundhara. I pursuing my B Tech final year in Srinivasa Ramanujan Institute of Technology in the Department of Computer Science and Engineering. I, I came from Anantapur. I studied, I got a placement in T C S di- digital role. All my credits goes to my college and my family. And I'm, I came from a middle class family. My father is a farmer and my mother is a housewife. And uh, being a middle class family student, I contribute more to the college, and the college, me, college provided me more opportunities to get placed in a T C S company. They're providing more placement opportunities and training programs like smart interviews, Lara Technologies, et cetera. And uh, from starting, st- starting first year, I concentrate more on programming languages like Python, Java. In second year, I con- uh, I started applying that skills into that uh, practical knowledge like projects and uh, internship skills. And uh, fa- in, in my final year, in my final year, um, I concentrate rigorously on my placement opportunities and soft skills that uh, that helped me more to get placed in T C S company. So I'm grateful to uh, for my support of my college and faculty and family to get this placement. Thank you.
Swamy, ఓకేనా?
నా పేరు రోహిత్. నేను అనంత నేను అనంతపురం నుండి వచ్చాను. మా మా నాన్నగారు గార్లదిన్నె మండలం దగ్గర ఉన్న కేశవాపురం గ్రామంలో ఒక వ్యవసాయం చేస్తుండేవారు. అక్కడ అక్కడ నుండి from past twenty years back మేము ఇక్కడ వచ్చాము. అది అక్కడ వ్యవసాయం చే చేస్తూనే నాన్నగారు ఇక్కడ పని చేస్తుండేవారు. మా అమ్మగారు ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవారు. ఆ, మా మాకి ఆ, మేము మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళం. సో మాకు చదువుకోవడానికి అంత డబ్బులు ఉండేవి కాదు. టెన్త్, ఇంటర్ ఎలా ఎలాగోలా అయిపోయింది. బీటెక్ జాయిన్ జాయిన్ అయినప్పటి నుండి మాకు గవర్నమెంట్ ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వడం వల్ల నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ నా కె నా కెరీర్ మీద ఫో ఫోకస్ చేశాను. సో దాని యొక్క రిజల్ట్ ఈరోజు టీ టీసీఎస్లో ప్రైమ్ రోల్ నేను సాధించాను.
ప్యాకేజ్ ఎంత?
Nine lakhs package. Thank you.